ఫ్రెండ్స్, ఈ kaleshwaram దేవస్థానానికి ఎంతోమంది పితృకర్మలకు కూడా ఈ kaleshwaram దగ్గరికి వస్తారు. ఈ గోదావరి నది చాలా ప్రాముఖ్యత చెందింది. ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడానికి కూడా భక్తులు ఎంతోమంది పుష్కరాల సమయంలో ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం మొత్తం kaleshwaram ఫుల్ టూర్ బ్లాగ్ చేద్దాం. గోదావరి నదీ తీరాన ఉన్న దేవస్థానం మన kaleshwara Mukteshwara ఆలయం. చాలా అద్భుతంగా ఉంటుంది గోదావరి. చూడండి, ఇప్పుడు మీకు కనిపించే అటు మహారాష్ట్ర, ఇటు తెలంగాణ. ఇప్పుడు మనం నిలబడ్డ ప్రాంతం కాంచి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మహారాష్ట్ర. తక్కువ ప్లేస్ అనిపిస్తుంది కానీ వాటర్లో తెలియదు మన కంటెంట్. ఫ్రెండ్స్, ఈరోజు మనం kaleshwaramలో ఉన్న ముక్తేశ్వర స్వామి ఆలయంకి వచ్చాం. ఈ ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచింది. గోదావరి నదీ తీరాన మన kaleshwara దేవస్థానం ఉంది. ముఖ్యంగా ఈ kaleshwaramలో ఉన్న దేవస్థానానికి శివుని యొక్క గర్భగుడిలో ఉన్న శివునికి 2 లింగాలు ఉంటాయి. గర్భగుడిలో శివలింగాలు అవి ఏ విధంగా ఉంటాయి? ఈ శివుని యొక్క రూపం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎంతో మహిమ గల ఈ kaleshwaramకి దేశం నలుమూల నుంచి వస్తారు. మనం ఈరోజు kaleshwaramలో ఉన్న శివుని యొక్క సన్నిధిని మొత్తం ఒక వ్లాగ్ రూపంలో తీయడానికి ప్రయత్నం చేద్దాం. దేశం నలుమూల నుంచి kaleshwaramకి వచ్చే భక్తులకు ఎన్నో రకాల వసతి గృహాలు ఇక్కడ ఉంటాయి. ప్రతి ఒక్క వర్గం చెందిన వసతి గృహాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వం తరపున కూడా kaleshwaramలో వసతి గృహాల ఫెసిలిటీ ఉంటుంది వచ్చే భక్తులకు.
మన kaleshwaram దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కరీంనగర్ పట్టణానికి 125 కిలోమీటర్ల దూరంలో, మహదేవ్పూర్ మండలానికి సమీపంలో, దట్టమైన అడవి మధ్యలో, చుట్టూ పచ్చని ప్రకృతిలో, పవిత్ర గోదావరి నది ఒడ్డున ఉంది మన kaleshwara Mukteshwara ఆలయం. ఈ ఆలయంలో ఉన్న గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది.
ఫ్రెండ్స్, మన kaleshwaramలో శివుణ్ణి ముక్తేశ్వర స్వామిగా పిలుస్తారు. ఇందులో ముఖ్యంగా గర్భగుడిలో ఉన్న శివలింగం చాలా అద్భుతంగా ఉంటాయి. పక్క పక్కనే 2 శివలింగాలు ఉంటాయి. పైనుంచి పడే దార అద్భుతంగా ఉంటుంది.
kaleshwaram అనే ప్రాంతం భూమి మీద ఉన్న అత్యంత పురాతనమైన ప్రాంతాలలో ఒకటి. ముఖ్యంగా kaleshwaramలో ఉన్న దేవస్థానం, శివుని యొక్క దేవస్థానాలు భూమి మీద చాలా ఉంటాయి, కానీ అందులో అత్యంత పురాతనమైనవి కొన్నే ఉంటాయి. అందులో మన kaleshwaram ఒకటి. ముఖ్యంగా ఈ kaleshwaram దేవస్థానంలోనే సరస్వతి అమ్మవారి దేవస్థానం ఉంటుంది. సరస్వతి అమ్మవారి దీవెనలు కూడా తీసుకోండి. అత్యంత పవర్ఫుల్ దేవత ఈ kaleshwaramలో. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా kaleshwara mukteshwara ఆలయంకు వచ్చినట్లయితే ఎక్కువ శాతం ఎర్లీ మార్నింగే రండి. ఎర్లీ మార్నింగే స్వామివారికి అర్చనలు, పూజలు బాగా జరుగుతాయి. మీరు గర్భగుడిలోకి వెళ్ళి కూడా స్వామివారికి పూజలు చేసుకోవచ్చు. ఎర్లీ మార్నింగ్ మీరు గుడి లోపల ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రసాద కౌంటర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. స్వామివారి ప్రసాదం చాలా అద్భుతంగా ఉంటుంది kaleshwara దేవస్థానంలో.
జై శివయ్య. ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూడండి. Please like, share, subscribe to Muscle Mantra Vlogs. అలాగే ఈ టెంపుల్ ఆనుకొని గోదావరి ఉంటుంది.
స్వామివారికి ప్రసాదం నైవేద్యం తీసుకెళ్తున్నారు.
మన kaleshwaramను దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. మన kaleshwaram దేవస్థానంలో ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా kaleshwaram దేవస్థానానికి కొద్ది దూరంలోనే, 100 మీటర్ల దూరంలోనే గోదావరి నది ప్రవహిస్తుంది. ఆ మహాగోదావరి దగ్గరికి వెళ్ళి కూడా ఇక్కడ ఆ గోదావరి విశేషాలు కూడా మనం తెలుసుకుందాం.
నాసిక్ త్రయంబకేశ్వరంలో మొదలైన గోదావరి kaleshwaram మీదుగా ప్రవహిస్తుంది. kaleshwaram మీదుగా వెళ్తున్న గోదావరి చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ముఖ్యంగా పుష్కరాల సమయంలో kaleshwaramకి కొన్ని కోట్ల మంది భక్తులు వస్తారు పుణ్యస్నానాలు ఆచరించడానికి. ఇప్పుడు మీరు చూస్తుంది పవిత్ర గోదావరి నది. kaleshwaram వచ్చే భక్తులు గోదావరి నది దగ్గరికి కూడా వచ్చి గోదావరి నదికి సారె సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. గోదావరి నది తెలంగాణకు గుండె వంటిది. ఈ గోదావరి నదిపైనే kaleshwaram project కట్టారు. kaleshwaram project ప్రస్తుతం మనకు ప్రతి ఒక్క అవసరానికి, మంచినీటికి, అలాగే వ్యవసాయానికి, ప్రతి ఒక్కటికి దాహార్తి తీస్తుంది మన kaleshwaram project.
ఫ్రెండ్స్, ఈ kaleshwaram దేవస్థానానికి ఎంతో మంది పితృకర్మలకు కూడా ఈ kaleshwaram దగ్గరికి వస్తారు. ఈ గోదావరి నది చాలా ప్రాముఖ్యత చెందింది. ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించడానికి కూడా భక్తులు ఎంతో మంది పుష్కరాల సమయంలో ఇక్కడికి వస్తారు. గోదావరి నదీ తీరాన ఉన్న దేవస్థానం మన kaleshwara mukteshwara ఆలయం.
సరస్వతి బ్యారేజ్. మామ, సరస్వతి బ్యారేజ్ ఎట్లుంది?
సరస్వతి బ్యారేజ్
ఏమా
5 నిమిషాలు ఉపన్యాసం నిండిపోతుంది వదిలిపెడితే.
5 నిమిషాలు 30 నిమిషాలు నిండుతుందా?
అబ్బా అట్లా వదిలిపెడితే 30 5 నిమిషాలు 30 నిండిపోతుంది.
Guys, kaleshwaram pump house.